రామ రదుకుల శరణము నీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా. అవసికయాగం కాచితివయ్యా రాతిని నాటిగా చేసితివయ్యా. సుజనలు నన్నసి ప్రజలల్లా బ్రోచిన ఆకాశమూర్తివి నీవేనయ్యా శరణము నీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా. జగదా ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సతియని సాటితివయ్యా. అరివిల్లు విరసి మురపించ సీతను పరిణయ మాడిన కళ్యాణ రామ శరణము నీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా. కానలకేగి కాంతన బ్రోచి ఎంతో వేదన చెందితివయ్యా. వింతేగాని ఎంతగా ఓచేవు శ్రీరామ శరణము నీయవయ రామ కరుణను చూపుమయా. జయ జయ రామ జానకి రామ పావన రామ మేఘ శ్యామ. చిన్నాగిరిటి వెడలే, చిన్నాగిరిటి వెడలే ఆ కాలాబులకు వెడలే చిన్నాగిరిటి వెడలే. కడబడి నడవ కొలువు సావిడి చాలు. అంబరి మరి జంబరి అమర అంబుల కిరీటంబుల చేతుల కరకమ తగదగ మెరీగ మెడల చంద్రహారం మెరీగా. అవునురా తలాడివాడా.
కొంచెర్లు కొంచెర్ల పైన చమంతాలాడవే మీరా. అవురా తుమ్మిదాలుండాయేమన్నా కొంచెర్లు కుంటర్ల పైన చమంతాలాడవే మీరా. ఓ ఏటికి పోరా చేపల లేరా సంటిగేసి రుద్దర మొగడ బండగేసి తోమర మొగడ చేపల నాకు చారు నీకురా. వల్లూరి మొగుడా వయ్యారి మొగుడా నా నల్ల మొగుడా చేపల నాకు చారు నీకురా. మాట మాత్రమే ఆ స్థానానికి వచ్చిన వారు ఎవరు కబోలు? ఆహా, ఎక్కడున్నాడే మా పరెడ్డి వారు.
ఒరే రెడ్డి చెప్పరా. పండిత మనపై పుండరి కాకులు అంద చేరి
రమ్మన్నాడు పోతానే, రమ్మన్నాడు పోతానే, మారెడ్డి రమ్మన్నాడు. అవురా రెడ్డి రమ్మన్నాడు, మా అప్ప రమ్మన్నాడు, అబ్బ రమ్మన్నాడు పోతానే, మా రెడ్డి రమ్మన్నాడు పోతానే. మాట మాత్రమే ఈ ఆస్థానికి వచ్చిన వారు ఎవరి కబలు? ఆహా, ఇతనే కబలు చిన్నాగిరెడ్డి. ఏమి అందము, ఏమి తేజస్సు! చిన్నాగిరెడ్డి చూడగా తమ్మాల పల్ల అడక్తినోడు నిట్టున్నాడు. రెడ్డి వారికి దండ ప్రమాణము చేసిన జన్మ ధన్యము కబలు కాక. ఆహా, బిసుకున్నావా? ఆహా, ఏమయ్యా గణనాదా, వెతట పిల్లసిన పలుకవయ్యా, మమ్ము ఎతట తలసిన పలుకవయ్యా. అవురా పార్వతీ తనయుడరావయ్యా, మా ప్రార్థనలందు కోవయ్యా. పార్వతీ తనయుడరావయ్యా, మా ప్రార్థనలందు కోవయ్యా. కోటి దేవత అందరిలోనా స్వామి ముందుగా నిన్నే తలచెదురా. ఏమయ్యా గణనాదా, వెంకట పిల్లసిన. ఆహా, ఎల్లక వాహనం ఎక్కిన దేవా, వెడేడు లోకాలేలిన దేవా.
స్వామి యనమల్లోళ్ళ పల్లి పురమున వెళ్ళసిన ప్రసాదు గారి మొరలినవా ఏమయ్యా గణనాదా, వెంతట పిల్లసిన పలుకవయ్యా మమ్ము, వెంతట తల్లసిన పలుకవ. బొండలయ్యా బొండాలు చిన్నాగిరెడ్డికే బొండాలు.
ఏయ్, ఎవరికి బాండాలు?
ఏం తమ్మల పిల్ల బొమ్మ తన బాగుండే 30 రూపాయలకి తీసుకురంటే
ఏయ్, బాండాలు కాదు, రెడ్డి వారు వస్తున్నాడంటే దండ ప్రమాణం చేయగలను.
ఇట్లా చేతులతో ఆ మాట అప్పుడే చెప్పకూడదు.
అవును రా మహామంత్రి. కానీ
పొల్లంట్లయ్యా పొల్లంట్లో చిన్న
పొల్లుంట్లే ఊరికి రా, పొల్లుంట్లో.
10 కార్య అంటే ఏడి మన కొట్లాడుతుంటివే.
ఏయ్, పొల్లుంట్లో బాండాలు మిరకాయ బజ్జీలు కాదు. ఈ యొక్క రెడ్డి వారు వస్తున్నారంటే రెండు చేతులతో నమస్కారం చేయవలను.
ఏమి రెండు చేతులతో ఇట్లా
అవునురా. అనేక
దండలయ్యా దండాలు చిన్న ఎక్కడ దండ దండలయ్యా దండాలు చిన్న నాగిరెడ్డికే దండ చిన్న నాగిరెడ్డికే ఆ రెడ్డి గారికే చిన్న నాగిరెడ్డికే అవునా దండలయ్యా దండాలు చిన్న నాగిరెడ్డికే దండాలు బావు.
ఏమి దండలు నీ దండల దగ్గర లేవే నువ్వు? ఏ సంపేసేట్టుగా ఉండవా?
ఎవరో ఊర్లో వేసినారు.
ఏయ్ హలో సుఖీ బాబా, నిండు నూరేళ్ళు చలిగా వర్తలు రా మహామంత్రి.
అలా
ఎలా ఏమిరా?
యామండ కొడుకు చెప్పింది నీకు, అది తగులుకొని గొర్రె పిల్ల దనకలాడుతుంటే చల్లగా ఉండాలంట.
ఏయ్, నిన్నెవడు బొమ్మను అక్కడంతా?
ఎవరు తెలుసు అది ఉండేది.
అయినా ఈ యొక్క దేవసభ రాష్ట్రానికి చేరవచ్చు ఉన్నాము కావున నేను ఎవరు నా యొక్క పల్లి పట్టణం ఒకరు గోత్రం తెలుసున్నదేమరా?
కావున మీరు ఎవరు మీ పల్లె పట్టిన కొలుగోత నామదేమో తెలపగా ఆలకించదేవా.
అలాగనే తెలుపు ఆలకించమురా.
ఈయనకి వీళ్ళ అమ్మకి ఇద్దరికి వస్తే ఇదే రప్ప కాళ్ళు చంపుకోండి.
ఆహా ఆహా, వినరా భారత వీరుకు.
నీకు చెప్పినారు జయసింగ్ మాట అని ఇంక వాళ్ళ తను మెట్టేట్లు పట్టించక నువ్వు ఏటాడుతాను ఇదే నోరు మూసుకొని చిన్నగా ఇడికెత్తబడ్డా.
ఏమో నేను ఇంకా నువ్వు చెప్పలేరా ముందుగానే?
అప్పుడే వచ్చే ధనుసింది రాజా.
ఏయ్ ఆహా ఏయ్ పరమట కారా దేశమున్నది పాల్గొండ
అరే పాల్గొండ పరిపాలన నాగిరెడ్డి
మరి చిన్నాగిరి
భార్య గలదు.
ఒరి సకల సకల సంతోషముతో పాల్గొండ ఒరి పాల్గొండ పురి పాలన చేసే చిన్నాగిరే.
అవునేవా?
అవును మహామంత్రి, పరమణ దేశం పాల్గొండ, పాల్గొండ పరిపట్టణ పెడుతున్నా.
రెడ్డివారు పరమడి దేశం పాల్గొండ
నా పేరు చిన్న నాగిరెడ్డి అంటారు.
చిన్నాయిరెడ్డి.
చిన్నాగిరెడ్డి భార్య కూడదు శీలమ్మ కొండమ్మ.
అబ్బా
సకల సకల సంతోషముతో పాల్గొండ పరిపాలన చేస్తున్నాము రా మహామంత్రి.
అవును దేవా.
అదిగాక అదిగాక పాల్గొండ పరిపాలన చేస్తున్నా చిన్నాగిరెడ్డి అంటారా మహామంత్రి.
నువ్వు చిన్నాగిరెడ్డి అన్న కానీ ఎవరన్నా కానీ సమ్మె చిన్న గుట్టుకో, ముక్కులేక దూరుతుంది బట్టనేళ్ళు.
ఏమే ఏమిరా ఏమే ఏం చిన్నగా కొట్టుకునేదాన్ని మాకేం చేత కాకనా? రెడ్డి వారంటే ఇలాగనే ఉంటుంది.
బాగా కొట్టుకుంటావు బా?
అవునురా, రోజు కొట్టుకుండేదే.
రోజు కొట్టుకుంటావా? రోజుకి ఎన్నిసార్లు
ఏమో దిక్కు తెలియదు. ఏంది ఎన్ని చూడరా?
అట్లా కొట్టుకునేది ఎన్నిసార్లు?
ఏయ్ మేము రాజ్య పరిపాలన చేసేటప్పుడు కొట్టుకుంటానే ఉంటాం.
అందుకే నా పొగులు గొర్రెలేకి వేదే.
అందుకే ఏందెందుకురా ఏంటికా
అక్కడైతే బాగా కొట్టుకోవచ్చు కదా.
ఎట్లా అనుకుంటాడావు నువ్వు?
ఎట్లా
ఏయ్ నువ్వు అనుకున్నట్లు కాదు, ఇలా
అట్లే కొట్టుకుంటాండు. ఏడు జరిగింది అనుకో, నెల తక్కకంటే ముందుగా అంటావు నేను వస్తా ఉండక, నేను వస్తా ఉండక అని.
జరిగిందంటే రే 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 మాకేం పని అక్కడంతా,
ఏం మళ్ళీ తెలుస్తుంది
మాకేం చేతగా కాదు. బాగా ట్రైనింగ్ కొట్టుకొని కొట్టుకొని బాగా అలవాటు.
రోజు.
ఇంకేమేమో మన రోజు కొట్టుకుంటూ ఉండేదే.
యాడా
ఇండ్లు కాడు రా ఏడా పిల్లలు కూడా పక్కనే ఉంటారు.
పెండ్లాములు చూసుకుంటారా
ఏంది చూసుకో ఉండేదే, వాళ్ళు కూడా పక్కనే ఉంటారు.
నువ్వు? ట్రైనింగ్
ఏయ్ ట్రైనింగ్ వాళ్ళు బి ట్రైనింగ్ ఇస్తారా మాకు?
వాళ్ళే ఇచ్చే ట్రైనింగ్.
మేమే ట్రైనింగ్. ఏమా
చెయ్యి మార్చుని వస్తుంది.
అలా కాదురా, నా కొడుకులు కూడా నేర్పించేసిన కొట్టుకుండేదా.
ఏంది అందుకే నీ పెళ్ళాము చెయ్యి రీపిండిది.
యాలరా రే రే మా ఊరోళ్ళు వచ్చింది గమ్మునుండో నువ్వా.
రానీలే
ఏయ్ ఎలా కొట్టుకునేది అంటున్నావు? ఇలా.
నువ్వు ఎట్లన్నా కొట్టుకో సమ్మె, చెట్ల పల్లి చేరుతావు పొద్దున్నేకే.
ఏయ్ చెట్ల పుల్లేమో మనకేం అక్కడంతా ఏం పనే.
ఏమే.
అవునురా మహామంత్రి.